నా పేరు ఆర్షిభట్ అనంతలక్ష్మి అండి. నేను వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. వాలంటీర్లు జగనన్నని సపోర్ట్ చేయకూడదు అంటున్నారు. వాలంటరీ వ్యవస్థ పెట్టిందే జగనన్న. గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పేదలైన వారికి అందించాలన్న సదుద్దేశంతో, నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటరీ వ్యవస్థను అన్నది పెట్టారు. వాలంటరీ వ్యవస్థను ఎప్పుడైతే పెట్టారో ప్రతిపక్షాలన్నీ కూడా గోల పెట్టేసినాయండి. ఈ రోజు అదే వాలంటరీ వ్యవస్థకి పదివేలు ఇస్తామంటున్నారు. ఇది ఎక్కడైనా సబబుగా ఉందా? అంటే ఏంటంటే ఇప్పుడు జగనన్నకి సపోర్ట్గా వాలంటీర్స్ ఎవరైతే ప్ర ఉంటారో వాళ్ళ ద్వారా జగనన్నకి ఓటింగ్ మెజార్టీ అన్నది పెరుగుతుందేమో అన్న భయంతో వాలంటరీ వ్యవస్థను కూడా మీ గ్రిప్లోకి లాక్కుందామని చెప్పేసి పదేసి వేలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇదైతే కరెక్ట్ కాదండి. మేము చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్స్ ఉన్నామండి మేము.
చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే.